ఫుల్లుగా తాగి ఓ ఎస్ఐ విచక్షణ జ్ఞానాన్ని మర్చిపోయాడు. మత్తులో గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. వికారాబాద్ పూడూరు మండల కేంద్రం గణేష్ నిమజ్జన కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ మధుసూదన్ రెడ్డి ఫుల్లుగా తాగి ఎస్ఐ కాలనీలోని గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేశాడని భక్తులు మండిపడ్డారు. హిందూ ధర్మాన్ని, దేవుణ్ణి అవమానం చేసిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని భక్తులు డిమాండ్ చేశారు.
పోలీసులు లేకుండా ఎలక్షన్ చేసుకుంటున్నాం. అంత శాంతియుతంగా ఉన్న ఊరును ఈ రోజు ఎస్ఐ మధుసూదన్ రెడ్డి గారు ఫుల్లు దాగొచ్చి ఇక్కడ శాంతి ఇక్కడ పిల్లలతో పిల్లలు పెట్టిన వినాయకుని కాడ రచ్చ రచ్చ చేయడం జరిగింది.
డబ్బులు డిమాండ్ చేసింది అనేది అంటారు.
Four thousand. Four thousand.
Constable constable వాళ్ళు పిల్లలే చెప్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. హిందూ పండుగలు జరుపుకునాలే, జరుపుకునే పండుగలకు పోలీసు వాళ్ళు సహకారం ఉండాలి. గ్రామ ప్రజలు కూడా పోలీసు వాళ్ళ సహకారం ఉంటది, వాళ్ళు కూడా ప్రజలకు సహకారం చేయాలి. ఎటువంటి లొల్లిలు లేవు కాబట్టి పూటూరు మండల శాంతియుతంగా ఉన్నది. ఈ ఎస్ఐని వెంటనే ఈ శనగంలో పిఎస్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతున్నాం. ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా ఆ వార్డు నెంబర్ ఉన్న సుజాత అని ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్ట పట్టి దుబ్బి బండి తీసుకపో తీసుకపోతానికి వస్తున్నాడు.
ఉమ్,
పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తలేడు.
ఉమ్,
పిల్లలు ఆయన ఒక వినాయకుడిని ఆయన రోడ్డు మీదే, ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా తీసుకపో చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది.
ఉమ్.
వాళ్ళకి చేతగాక మళ్ళా ఆయన ఇరవై నిమిషాలు నిలబడ్డారు. మళ్ళా ఈ వినాయకుడు ఈయనే ఉంటే వినాయకుని కంచెలు మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు వినాయకుడు పిల్లలు అందరం కలిసి చెరుకట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకుడిని వినాయకునికి అవమానం జరిగింది. హిందూ యువలకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చిండు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో ఇంకో పరి ఎస్ఐ ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూర్వ గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ గారి కింద దించిన వినాయకుడిని మళ్ళా సిఐ ఆధ్వర్యంలో తీసుకుపోయి నిమజ్జనం జరిగింది. కాబట్టి పూడూరు గ్రామ ప్రజలు అందరం కోరుకుంటున్నాం, ఎస్ఐని ఈ పూడూరు మండల వచ్చినప్పటి సంది చాలా లొల్లులు అవుతున్నాయి. ఆ ఎస్ఐ నుంచే శాంతియుతంగా నాకు తెలిసి పదిహేను ఏళ్ల సంది మా ఊర్లో ఎటువంటి